ఫ్రెండ్స్, మనం ఇప్పుడు carrot fry తయారీ విధానం చూద్దాం. క్యారెట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: క్యారెట్, ఉల్లిపాయ, కరివేపాకు, చిన్నుల్లిపాయ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, తాలింపు గింజలు, పసుపు, కారం, ఉప్పు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. ముందుగా కడాయి తీసుకొని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయ వేసి వేగిద్దాం. అవి దోరగా వేగాక క్యారెట్ వేసేద్దాం. క్యారెట్ వేసి వేయించాక దానిలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని వేయిద్దాం. వేయించిన తర్వాత కాసేపు ఇది నూనెలో క్యారెట్ బాగా వేగాలన్నమాట. కాసేపు 5 మినిట్స్. దాని మీద ఒక బౌల్ వేసుకుందాం, త్వరగా వేగుతాయి అన్నమాట. బౌల్ వేసాం కదా, ఆ బౌల్ తీసి మగ్గినవి ఏమో చూద్దాం. ఇలా బౌల్ తీసాక ఒక 5 మినిట్స్ వేగించాలి. మధ్య మధ్యలో కలదిప్పుతా వేగినాయో లేదో చూడండి. తరువాత కారం కొంచెం వేసుకొని 2 మినిట్స్ వేగిద్దాం. ఇలా వేగించాక 2 మినిట్స్ ఇలా ఉంచాలన్నమాట. మన నోరూరించే carrot fry రెడీ.